Hello people, welcome back to our channel Mom with B&V. ఎప్పట్లానే ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు ఈ వీడియో తీసుకొచ్చానండి. మేము నిన్న సాటర్డే రోజు RS brothers కూకట్పల్లిలో ఉన్న RS brother బ్రాంచ్ని విజిట్ చేసాము. లైక్ kg sale అవుతుంది కదా, sarees పర్చేస్ చేద్దాము చూద్దాము అని చెప్పేసి. సో నేను shopping చేస్తూ మీకు కూడా అక్కడ ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ హైలైట్స్ అండి. జస్ట్ ఒక 1-2 శాంపిల్ పీసెస్ మీకు ఇక్కడ హైలైట్స్లో చూపిస్తున్నాను. లోపల వీడియోలో ప్రతి శారీ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడున్న offers ఏంటి, ఎట్లా ఉంది కలెక్షన్ అనేది చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే, లైక్ నేను నిన్న వెళ్ళినప్పుడు ఈ కలెక్షన్ ఉంది. If in case ఈ కలెక్షన్ అయిపోయి ఉంటే కనుక నెక్స్ట్ ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ని తీసుకొస్తారు. సో ఇక్కడ చూసి ఇక్కడ ఉన్నవే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఇక్కడ చూసినవి లేవు అనేసి అనుకోవద్దు. ఫ్రెష్ స్టాక్ వస్తూ ఉంటుందండి అయిపోతున్న కొద్దీ. సో మనం ఇంకా నెక్స్ట్ ఇంకొక థింగ్ ఏంటంటే, మనం అంటే ఓపిక్గా వెతుక్కున్న దాన్ని బట్టి అక్కడ sarees కానీ ఏవైనా దొరుకుతాయి. లైక్ అంటే లైక్ ఓవర్ వ్యూ చూసి, లైక్ ఇక్కడ ఇట్లా పైన పైన చూసి ఇవేమి డిజైన్స్ బాగాలేవు, ఓల్డ్ స్టాక్ లాగుంది అట్లా అని అనుకోవద్దు. ఎందుకంటే ఇవంతా క్లియరెన్స్ సేల్. సో పాత స్టాక్ అంతా తీసేస్తూ ఉంటారు కాబట్టి ఆ క్లియరెన్స్ సేల్లో పెట్టారు కాబట్టి మనకు అంత తక్కువ కాస్ట్లో ఇస్తుంటారు. జనరల్గా మనకు తెలుసు అంటే ఇంత పెద్ద షాప్స్లో ప్రైజెస్ ఎట్లా ఉంటాయి శారీస్కి అని, డిపెండ్స్ ఆన్ పట్టు. సో ఇప్పుడు ఇంత తక్కువ కాస్ట్కి ఇవ్వడానికి రీజన్ వాళ్ళు అదే. మనం ఎప్పుడో అంటే లైక్ అరే మనం పలానా శారీ కొందాం అనుకున్నాము బట్ కొనలేకపోయాము డ్యూ టు ఆ ప్రైస్ రేంజ్ వల్ల అనేసి ఫీల్ అవుతాం కదా. సో అట్లాంటి ఏమైనా ఉంటే మాత్రం ఇప్పుడు వెళ్ళి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా ప్రైస్ తక్కువలో ఉంది. మాతో పాటు shopping కి వచ్చిన ఒక ఆంటీ ఏమన్నారంటే 5000 పెట్టి తను ఒక శారీ తీసుకున్నారంట. సేమ్ ఆ శారీ ఒక 5-6 మంత్స్ బ్యాక్. సో సేమ్ అదే శారీ మంచిగా అనిపించి ఆ ప్యాటర్న్ ఆ టైప్ శారీ నచ్చి ఆ పట్టు శారీ నచ్చి మళ్ళీ ఇప్పుడు offers ఉన్నాయి కదా, దాంట్లో ఏమైనా offers ఉంటాయేమో అని తీసుకోవడానికి అని వచ్చారు. సో ఇప్పుడు ఆ శారీ 3965, లైక్ ఆల్మోస్ట్ 4000లో వచ్చింది. దట్టు ఎట్లా అంటే ఫస్ట్ శారీ 3965కి కొంటే సెకండ్ శారీ 39 రూపీస్కే వాళ్ళు ఇస్తారు. సో మనకి ఎంత పడుతుంది, 1809 అట్లా, అంటే 1800 చేంజ్ అట్లా వస్తుంది. అంత తక్కువలో వస్తుంది అనమాట. 5000 ఎక్కడ, 1800 చేంజ్ 1900 దాకా ఉన్న శారీ ఎక్కడ చెప్పండి. సేమ్ శారీ అంత డిఫరెన్స్లో సెల్ చేస్తున్నారు. నేను చెప్పడం కాదండి, నేను ఇప్పుడు మీరు వీడియో చూస్తూ ఉంటే అది ఏ పట్టు శారీ ఏ టైప్ ఉంది అది కూడా నేను చూపిస్తాను క్లియర్గా. ఆ ఆంటీ నాతో మాట్లాడారు కాబట్టి చెప్పారు కాబట్టి నేను మీకు అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో అంత ప్రైస్ డ్రాప్ సేల్లో నడుస్తున్నాయి ఇప్పుడు. ఎక్కడ పట్టినా అంటే లైక్ ఏ శారీ షాప్స్లో అయినా ఇట్లానే సెల్ చేస్తున్నారు. ఇది మొత్తం అంతా క్లియరెన్స్ సేల్ లాగానే ఉంటుంది జనరల్గా. మ్యాక్సిమమ్ చూస్తుంటే కొన్ని కొన్ని అంటే మనకు అనిపిస్తుండొచ్చు ఇవి ఓల్డ్ స్టాక్, ఓల్డ్ మోడల్స్ ఇట్లా ఉన్నాయి ఏంటి, ఇవి సెల్ చేస్తున్నారు ఏంటి అంటే, ఎస్, వాళ్ళ దగ్గర ఉన్న పాత స్టాక్ని వాళ్ళు ఇప్పుడు తక్కువ అంటే వాళ్ళకు వచ్చిన కాస్ట్లో తక్కువ కోట్ చేసి సెల్ చేస్తారు. తీసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేసేయండి. అండ్ చెప్పాను, నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనకి ఓపిక్గా ఉండి వెతుక్కోవాలి. ఎందుకంటే అక్కడ bundles, number of sarees, number of varieties వేసి ఉంటారు కదా, వాటిలో మనము ఓపిక్గా వెతుక్కుంటే చాలా మంచి శారీసే ఉన్నాయి. మేము మంచిగా 11:30 12 ఆ టైంకి వెళ్ళాము. సో అంత రష్ అయితే లేదు. మేము వెళ్ళిన తర్వాత మెల్లమెల్లగా స్టార్ట్ అయింది రష్. ఏంటి జనాలే లేరు అని కూడా అనుకోవద్దు, చాలా రష్ అయిపోయిందండి. తర్వాత తర్వాత జస్ట్ 1 అవర్లోనే అట్లా నేను తొందరగానే ఫినిష్ చేసుకొని వచ్చేసాను. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవంతా kg sale offers. నేను ప్రైజెస్ లైక్ కేజీకి ఎంత ఉంటాయి, ఒక అంటే ఇప్పుడు ఈ శారీ మీద KG 500, KG 800, KG 1100 అట్లా పెట్టుంటారు. అది ఎంత, ఎలాంటి శారీ కేజీ ఎంత పెట్టున్నారు అండ్ వాటిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు అర్థమవుతుంది. ఇంకొక ఆంటీ కూడా వచ్చారు మేము వెళ్ళినప్పుడు పర్చేస్ చేయడానికి, పెట్టుబడుల కోసం అంట. తను రాయలసీమ వాళ్ళంట. సో ఇక్కడ దగ్గర నియర్ బై ఉంటారంట, పర్చేస్ చేయడానికి వచ్చారు. తనైతే 30 sarees తీసుకొని వెళ్ళారు. మాకన్నా లేట్గా వచ్చారు. మేమైతే అన్నీ చూస్తూ ఇదా అదా అని డిస్కస్ చేసుకుంటూ నేను మా అత్తమ్మ. ఆంటీ అయితే వచ్చారు, 30 sarees తీసుకున్నారు. అవి కాక వాళ్ళకి కట్టుకోవడం కోసం పెట్టుబడి sarees కాకుండా వాళ్ళకి కట్టుకోవడానికి ఒక 4 sarees, మొత్తం 34 sarees తీసుకొని మాకన్నా లేట్ వచ్చారు, మాకన్నా ముందు వెళ్ళిపోయారు కూడా. అంత అంటే గ్రాబ్ చేసేసుకున్నారనమాట. మొత్తం ఉన్న స్టాక్ అంత తక్కువ, అంటే రష్ కూడా ఎక్కువ లేదు, అప్పుడే ఫ్రెష్గా స్టాక్ పెట్టున్నారు. వచ్చినట్టు అట్లా తీసేసుకున్నారు. నేను అదే చెప్తున్నా కదా, మన ఓపికగా ఉండాలి, వెతుక్కోవాలి అంతే. ఈ టైంలో అంతే కదండి, కొంచెం sales అన్నప్పుడు అందరు అలర్ట్గా ఉంటారు. ఆడవాళ్ళు అంటేనే sarees, sarees అంటేనే ఆడవాళ్ళు. మన ఇండియన్స్కి, సౌత్ ఇండియన్స్కి శారీ అనేది ఒక ఎమోషన్. అసలు ఏ ఒకేషన్కైనా శారీ కట్టుకొని జ్యువెలరీ పెట్టుకుంటే అసలు ఆ లుక్కే వేరు, ఆడవాళ్ళకి ఎంత అందం వస్తుందో. సో చాలా టైప్స్ ఆఫ్ ఆర్ట్స్ ఉంటాయి, అందులో శారీ సెలెక్ట్ చేసుకొని రైట్ జ్యువెలరీ దాని మీద పేర్ చేసుకోవడం అనేది కూడా ఒక ఆర్టే నన్ను అడిగితే, ఏమంటారు? అండ్ ఇక్కడ ఈ ఇన్ని sarees చూస్తున్నాం కదా మేము, నేను ఏం శారీ పర్చేస్ చేశాను అనేది కూడా గెస్ చేయండి సరదాగా అట్లా. అండ్ నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షేర్ చేయండి వీడియోని. నాకు లైక్ చేస్తే నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ మన ఛానల్లో ఇంకా మంచి మంచి shopping వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా నేను వాటన్నిటి లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సో వీడియో చూస్తూ ఉన్నారు కదా, నేను ఇప్పుడు వరకు అన్ని డీటెయిల్గా చూపిస్తున్నానండి. కేజీ ఎంత ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంత మంచి pattusarees లైక్ 800 రూపీస్ kg, ఇదైతే 760 rupees per kg. So single sari తీసుకోవాలి అంటే కూడా తీసుకోవచ్చు. ఆ సింగిల్ శారీని వెయిట్ చేసి ఆ శారీ ఎంత వెయిట్ ఉంది, ఆ సింగిల్ శారీకి ఎంత ప్రైస్ పడుతుంది అనేది మనకి మెషిన్ మీద చెక్ చేసి వాళ్ళు ట్యాగ్ వేసేస్తారు.
సో ఇట్లాంటి కొన్ని శారీస్ని తీసుకొని మనము అంటే శారీస్ని sarees లానే వేర్ చేయాలని ఏం లేదు కదా, లైక్ హాఫ్ sarees లాగా కానీ ఏవైనా డ్రెస్సెస్ లాగా కానీ అట్లా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇంకా ఈ గోల్డ్ టిష్యూ sarees అయితే ఎవర్ గ్రీన్, అంటే లైక్ నా మ్యారేజ్ అప్పటి నుంచి ట్రెండింగ్లోనే ఉన్నాయి. లైక్ 10 years back నుంచి అవి స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అంటే అప్పటి నుంచి గోల్డ్ టిష్యూ sarees అనేవి ఫ్రెష్గానే ఫ్రెష్ లుక్ ఇస్తాయి, బాగా సెల్ అవుతున్నాయి. సో ఇవి ఎవర్ గ్రీన్ sarees. ఇట్లాంటి టైప్ sarees ఉన్నాయి, టిష్యూ sarees ఉన్నాయి, లెనిన్ sarees ఉన్నాయి ఈ kg సేల్లో. అండ్ pattusarees మీద అయితే 30% ఆఫ్ ఉన్నాయి. అండ్ కంచి పట్టు వాట్ల మీద కూడా offers ఉన్నాయి. ఫ్యాన్సీ పట్టు, బ్రైడల్ వేర్ sarees అట్లా చాలా వాటి మీద offers ఉన్నాయండి. kg సేల్ అంటే kg సేల్ అనే కాదు, లైక్ 30% 40% offers ఉన్నవి కూడా ఉన్నాయి. కుబేర పట్టు అట్లా బోల్డ్ అని రకాల పట్టుస్ ఉన్నాయండి. మనకి అంటే లైక్ నాకైతే అంటే ఇంటర్లో అట్లా ఉన్నప్పుడు నాకు పీరియాడిక్ టేబుల్ గుర్తుపెట్టుకోవడానికి కూడా ఇంత కష్టపడలేదు నేను. ఈ పట్టుస్ ఏంటో, ఈ ఫ్యాన్సీ పట్టు అని ఏంటేంటో రకాల పట్టులు, కుబేర పట్టు, కంచి పట్టు, ఇట్లా కొన్ని అయితే ఓకే, ధర్మవరం పట్టు ఇట్లాంటివి. కానీ చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పట్టుస్ వచ్చినాయి. ఆ నేమ్స్ నాకు గుర్తుపెట్టుకోవడానికి కూడా కష్టమైపోయింది, అంత వెరైటీస్ ఆఫ్ పట్టుస్ ఉన్నాయి. అంతే కదా, కట్టుకునే వాళ్ళమి మన ఇష్టానికి తగ్గట్టే కదా వాళ్ళు సెల్ చేస్తారు, తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇవైతే జార్జెట్ sarees kg 500 rupees. ఎంత బాగున్నాయో, లైట్ వెయిట్, కట్టుకుంటే అసలు శారీ కట్టుకున్నంత ఫీలింగ్ కూడా ఉండదు. హ్యాపీగా అంటే లైట్ వెయిట్ sarees ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ పెట్టుబడులకు కూడా బాగుంటాయి. అండ్ ఇందులో ఫ్యాన్సీ శారీస్లో కూడా ఉన్నాయి, అంటే బార్డర్స్ వచ్చిన sarees కూడా ఉన్నాయి. అవి 800 అట్లా ఉన్నాయి kg. నేను చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు బ్లాక్ కలర్ అట్లాంటి 750 అట్లా ఉన్నాయి. చూసారా ఎంత బాగుందో. ఇంకా క్రేప్లో కూడా ఉన్నాయి. క్రేప్ sarees అయితే చూస్తున్నారు కదా, kg 600. ఇందులో అయితే కలర్స్ మంచి మంచి వైబ్రెంట్ కలర్స్ ఉన్నాయి. పెట్టుబడులకి వాటికి బాగుంటాయి. అంటే లైక్ మనము sarees అంటే ఇప్పుడు ఏం ఒకేషన్ లేదు కదా ఎందుకు కొనుక్కోవడం అనుకోవద్దు. అంటే ఇప్పుడు మంచి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు కొనుక్కొని లైక్ మనకి ఇంకేదైనా ఫ్యూచర్ అకేషన్స్ ఏమైనా ఉన్నాయి 1-2 మంత్స్లో అనుకున్నప్పుడు వాటి కోసం కూడా కొని సేవ్ పెట్టుకోవచ్చు కదా, అప్పుడు ఎక్కువ ప్రైస్ పెట్టే కన్నా అని నా ఉద్దేశము. అండ్ ఇంకొకటి ఏంటంటే నా మటుకు నాకు ఏమనిపిస్తుంది అంటే శారీ కాస్ట్లో లుక్ ఉండదండి. నేను అనుకోవడం శారీ కాస్ట్ మనకు అసలు నథింగ్. అంటే నేను నథింగ్ ఎందుకు అంటున్నానంటే తక్కువ కాస్ట్లో శారీ అయినా కానీ మనము దాన్ని వేర్ చేసే విధానంలో ఉంటుంది. అంటే బ్లౌజ్ కానీ ఆ లుక్స్, దాని లుక్స్ ఎట్లా ఉన్నాయి, క్లాత్ క్వాలిటీ ఎట్లా ఉంది, అది ఇంపార్టెంట్. దాన్ని మనం ఎట్లా బ్లౌజ్తో పేరప్ చేస్తున్నాం అనేది మనకి ఇంపార్టెంట్. మనం ఒక శారీ కానీ డ్రెస్ కానీ వేసుకుంటే దాని కాస్ట్ ఏం కనిపించదు, దాని లుక్కే మన మీద కనిపిస్తుంది. నేను ఎప్పుడు బిలీవ్ చేస్తాను. ఇంకా ఒక ఆంటీ వచ్చి 34 sarees బై చేశారన్నాను కదా, ఇవే ఆ ఆంటీ టకా టకా వేసేస్తున్నారు.
నేను ఆల్రెడీ చెప్పాను కదా, చూస్తున్నారా, ఇది kg 1000 rupees. ఇంకా చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే kg 750 rupees. ఈ టైప్ sarees ఇవైతే మిడిల్ ఏజ్ నుంచి కొంచెం పెద్ద వయసు వాళ్ళకి బాగుంటాయి ఇంట్లో కట్టుకోవడానికి. నాకైతే ఈ టైప్ sarees చాలా నచ్చినాయి. అంటే sarees లాగానే కాదు, లైక్ మనము లంగా ఓని హాఫ్ శారీస్కి అట్లా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఒక మంచి ఫ్రాక్ టైప్ కూడా స్టిచ్ చేయొచ్చు కిడ్స్కి అయితే ఒక శారీ తీసుకుంటే. ఇవి kg 1000 rupees ఉన్నాయి. లైక్ అప్రాక్సిమేట్గా నేను చెప్తాను చూడండి, లైక్ kg 1000 rupees, 1100 అట్లా ఉన్న sarees సింగిల్ శారీ తీసుకోవాలంటే వెయిట్ చెక్ చేస్తే లైక్ మనకి 600 నుంచి 700 మధ్యలో, అంటే నేను ఊరికే అట్లా రఫ్గా చెప్తున్నాను, మనకి 650 లోపే అట్లా వస్తాయి. అంటే కొంచెం లైట్ వెయిట్గా అట్లా ఉంటే sarees. సో అంత ప్రైజీగా అయితే ఏం అనిపించవు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో sarees. ఇవి సింపుల్గా టెంపుల్స్కి కానీ ఏవైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు కట్టుకోవడానికి, ఎవరింటికైనా బంధువుల ఇంటికి వెళ్తున్నాము, చిన్న బర్త్డే పార్టీస్ ఉన్నాయి, అట్లాంటి వాటికి కట్టుకొని వెళ్ళడానికి బాగుంటాయి. బార్డర్స్, బిగ్ బార్డర్స్ వచ్చినాయి. వైడ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా స్టాక్ చేసి ఉన్నారు కదా, వన్ అపాన్ వన్ ఇట్లా పెట్టున్నారు కదా, వీటిని మనం అంటే లోపల వరకు కూడా ఉన్నాయి ఇంకా లోపల అట్లా. సో మనం ఏంటంటే కొంచెం ఇట్లా అదే చెప్పాను కదా, ఓవర్ వ్యూలో మనకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఏదో తీసి పైన పెడితే చూసి అట్లా అని అనుకోకుండా కొంచెం ఓపిక్గా లోపల ఇంకేమున్నాయి అని చెక్ చేసుకుంటే చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది మనకి. అండ్ ఇది వచ్చేసి kg 1200. ఎంత బాగున్నాయో ఇవైతే, కొంచెం వెయిట్ కూడా ఉన్నాయి, ఇవి మంచిగా ఉన్నాయి. లైక్ అంటే ఏదైనా ఓనీల ఫంక్షన్స్ అట్లాంటివి ఏవైనా ఉన్నాయి, బడ్జెట్ ప్లానింగ్లో మన ఫంక్షన్స్ ఏమైనా ఉన్నాయి అంటే అట్లాంటి వాటికి తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వర్త్ అసలు క్లాత్ కానీ క్వాలిటీ బాగున్నాయి అవి. అంతకుముందు అంతా అవి 3000 2000 ఎబో అట్లా ఉన్నాయి కదా, ఇప్పుడు మంచి ప్రైస్లో డిస్కౌంట్ ప్రైజెస్లో వస్తున్నాయి. అండ్ ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అవే మీకు చూపిస్తున్నాను. అండ్ ఇటు సైడ్ ఇప్పుడు మీరు చూస్తున్న సైడ్ అంతా కొంచెం పెద్దవాళ్ళవి sarees అన్నీ సెల్ చేస్తున్నారు ఆ సెక్షన్లో మొత్తము. అండ్ ఇవి వచ్చేసి ఉప్పాడ పట్టులో ఇట్లా బుటీస్ లాగా ఇట్లా వచ్చినాయి అనమాట. ఇది kg 2300 rupees. ఈ శారీ అయితే ఎంత మంచిగా అనిపించిందో నాకు, చాలా I catchy అనిపించింది. అండ్ ఇవన్నీ అంతే ఉప్పాడ తెలుసు కదా మనకి ఉప్పాడ సిగ్నేచర్ స్టైల్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి, సింపుల్ అంటే ప్లెయిన్ ఉప్పాడ, కొంచెం ఇట్లా డిజైన్ వచ్చినవి, ఇట్లా టైప్స్ ఉన్నాయి. ఈ ఉప్పాడ శారీస్లో కూడా మంచి offers ఉన్నాయి. లైక్ kg 2300 అట్లా ఉన్నాయి. ఇవి మనకి సింగిల్గా వెయిట్ చెక్ చేస్తే 1500 ఎబో అట్లా ఉంటాయి. అంటే depends on weight. Maximum Uppada అన్నీ అంత వెయిట్ ఏమి ఉండవు కదా. చూస్తున్నారు కదా వీటిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, అంటే లైక్ ఒక మోడల్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ అత్తమ్మని ఏదన్నా ఒక శారీ తీసుకో అత్తమ్మని వెళ్ళిన, అంటే ఈ పట్టు శారీయా ఈ పట్టు శారీ అట్లా వెళ్ళిన ప్రతి దగ్గర చూపిస్తే మా అత్తమ్మ చెప్పే కామన్ డైలాగ్ ఏంటో తెలుసా, ఈ కలర్ ఉంది నా దగ్గర, ఈ మోడల్ ఉంది, ఈ మామిడి పిందెలు వద్దు, ఇట్లా హంసలు ఉన్న వద్దు, ఇట్లా మొత్తం ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి వద్దు. అంటే అక్కడ ఉన్న ప్రతి వాటికి మా అత్తమ్మ నేమ్స్ పెడతానే ఉన్నారనమాట. ఆహా, ఇట్లా ఉన్నది వద్దు. మెయిన్గా ఈ పెద్దవాళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా శారీసే వేర్ చేస్తూ ఉంటారు కదా. సో నాకు ఈ మోడల్ ఉంది, ఈ కలర్ ఉంది, ఈ కలర్ ఉంది వద్దు, అట్లనే రిజెక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఫైనల్గా తను ఒక శారీ తీసుకున్నారు ఇంత shopping చేసి. అది ఏంటనేది నేను లాస్ట్లో చూపిస్తాను. అండ్ ఇవి చూసారా ఎంత బాగున్నాయో, లైట్ వెయిట్ షిఫాన్లో వచ్చి బార్డర్స్ వచ్చాయి. ఇంక ఇవన్నీ fancysarees వర్క్ వచ్చి ఉంటాయి. ఇవి కూడా మనకి డిస్కౌంట్ ప్రైజెస్లో సెల్ చేస్తున్నారు. Like after discount prices like 30%, 20% అట్లా డిస్కౌంట్స్లో. అండ్ ఇది చూసారా ఎంత వైబ్రెంట్గా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. లైక్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇదైతే, గ్రీన్ అండ్ పింక్ అనేది. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది. అంటే శారీ లాగా వేర్ చేసి చేయొచ్చు. అంటే మన మైండ్లో మనము డిజైన్ చేసుకోవాలి కానీ ఒక శారీని చూస్తే మనం దీన్ని ఎలా స్టిచ్ చేస్తే ఎట్లా కట్టుకుంటే బాగుంటుంది అనేది ఇట్లా ఐడియా వచ్చేస్తుంది. ఆ శారీ మనకి 2795కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. అండ్ చూసారా ఈ శారీ అయితే ఎంత బాగుందో. ప్రైస్ ఎంత ఉంటుంది సరదాగా గెస్ చేయండి. చాలా బాగుంది కదా లుక్, కట్టుకుంటే ఇట్లా ఉంటుంది. అంటే లైక్ 20s to 30, 40 వరకు ఏజ్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అది. అండ్ ఇంక ఇవన్నీ fancysarees, ఇవన్నీ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. 50% ఆఫ్ చూస్తున్నారు కదా, 3850 రూపీస్ ఉన్నది మనకి ఇప్పుడు 1925కి వస్తున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న అంతా ఫ్యాన్సీ శారీ సెక్షన్. ఇప్పుడు అట్ ప్రజెంట్ మీరు చూస్తుందంతా. సో ఇందులో అన్నీ 50% ఆఫర్ రేంజ్లో లేవు. కొన్ని 50% ఉన్నాయి, కొన్ని 30% ఉన్నాయి, కొన్ని 20% అట్లా ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్లాత్ అండ్ ఆ వర్క్ని బట్టి. ఇప్పుడు ఇదైతే మనకి 30% ఆఫ్లో వస్తుంది. అండ్ దీని క్లాత్ అండ్ వర్క్ అయితే ఎంత బాగుందో. అండ్ పర్ల్ స్కాలప్ బార్డర్ వచ్చి పర్ల్ డీటెయిలింగ్ వచ్చింది స్కాలప్ బార్డర్కి ఎండింగ్లో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. లైట్ వెయిట్గా ఉంది, కట్టుకుంటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకు బాగా నచ్చింది కలర్ అయితే. ఎందుకో ఎల్లోస్ గోల్డ్ కలర్ ఇట్లాంటి వాటి మీదకే పోతుంది నాకు కళ్ళు అయితే. అండ్ నా ఫేవరెట్ కలర్ అయితే అది అసలే కాదు. <laughs> అండ్ పేస్టల్ కలర్స్ కూడా మంచిగా అనిపిస్తాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి స్టోన్ వర్క్. ఏమంటారు, నాకు స్టోన్ వర్క్స్ అంత ఐడియా లేదు. ఏమో రెయిన్ స్టోన్ సంథింగ్ అట్లా అంటూ ఉంటారు కదా, సంథింగ్ అట్లాంటి స్టోన్ వర్క్ అది శారీ. అండ్ దీని ప్రైస్ కూడా 2727 ఆఫ్టర్ డిస్కౌంట్. అండ్ ఇవన్నీ థ్రెడ్ వర్క్ టైప్ వచ్చి ఉంటాయి కదా, కొంచెం అక్కడక్కడ ఏమంటారు స్టోన్ వర్క్ వచ్చినాయి. ఇవి కూడా స్కాలప్ బార్డర్ వచ్చినాయి. చెప్పాను కదండి మంచి డిస్కౌంట్స్లో ఉన్నాయి. 30% ఆఫ్లో ఉంది ఇప్పుడు ఇట్లాంటి టైప్ sarees 2447. అండ్ ఇవన్నీ నేను ఓపెన్ చేసి ఏం చూపించట్లేదు because మనకి అక్కడ అంత ఖాళీగా ఓపెన్ చేసి చూపించే అంత స్టాఫ్ లేదు, అంటే చాలా బిజీగా ఉన్నారు స్టాఫ్ అంతా. సో నేను ఓవర్ వ్యూగా చూపిస్తున్నాను price and offer and model, దాంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇలా అన్నీ చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. అండ్ ఇది half and half different colour, upper body మొత్తం క్రీమ్ కలర్ వచ్చి లోవర్ పార్ట్లో అట్లా బ్లాక్ కలర్ వచ్చి ఉంది. ఇది కూడా చాలా బాగుంది, నాకు మంచిగా అనిపించింది శారీ అయితే. దీనికి బార్డర్ కలర్ మంచిగా ఉంది, డార్క్ బ్రౌన్ టైప్ వచ్చింది అది. అండ్ దాని ప్రైస్ కూడా ఆల్రెడీ చూపించాను కదా, 2795 సంథింగ్ అట్లా. ఈ శారీ 2895. ఎంత బాగుందో, మంచి షైనీ అండ్ కలర్ కూడా చాలా మంచి డీసెంట్ కలర్ ఉంది. అండ్ ఇవి స్పెషల్ pattusarees అని చెప్పి సెల్ చేస్తున్నారు. ఈ pattusarees అన్ని కొంచెం అంటే లైక్ ఇమిటేషన్ టైప్ అట్లాంటివి, అంటే వీటిని సాఫ్ట్ పట్టు అని, లైట్ వెయిట్ పట్టు అని అట్లా చెప్తున్నారు. ఇవి 30% ఆఫ్లో ఉన్నాయి, మంచి డీల్స్లో ఉన్నాయి. వెయిట్ కూడా ఏం అంత లేదు. ఇవి నార్మల్ టైంలో 3000 ఎబో అట్లా సెల్ చేసేవాళ్ళు, ఇప్పుడు మనకి 30% ఆఫ్లో వస్తున్నాయి. బోల్డ్ అండ్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో. అండ్ వీటిలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మంచిగా బిగ్ బార్డర్స్ వచ్చినాయి అనమాట. బిగ్ బార్డర్స్ అంటే వన్ సైడ్ బిగ్ బార్డర్ వచ్చి చూస్తున్నారు కదా ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, ఇంకొక సైడ్ నార్మల్ బార్డర్ వచ్చి ఉంటుంది పైన పార్ట్. అండ్ ఇట్లాంటివి half sarees, iron pleat half sarees అట్లాంటివి స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది మామ్ డాటర్ కాంబినేషన్స్కి అట్లా. ఇంక ఇవన్నీ అప్పట్లో ఈ టైప్ sarees చాలా ట్రెండింగ్లో ఉండేవి కదా, ఎక్కడ చూసినా ఇవే sarees. ఈ టైప్ sarees అయితే kg 2300లో సెల్ చేస్తున్నారు. ఇవి కొంచెం వెయిట్ ఉన్నాయిలేండి. సరదాగా ఈ శారీ అయితే వెయిట్ ప్రకారం అయితే ఎంత ఉండొచ్చు, ఎంత పడుతుండొచ్చు ప్రైస్ మీరు ఒకసారి గెస్ చేయండి నేను చెప్పే కన్నా ముందు. ఇది 1735 రూపీస్ అట్లా పడిందండి వెయిట్ చెక్ చేస్తే. ఎంతమంది నియర్ బై గెస్ చేశారో నాకు చెప్పండి. ఇంక ఈ శారీ అయితే కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది, సాఫ్ట్ సిల్క్ అంట, లైట్ వెయిట్లో ఉంది. ఈ శారీ 3650 ఉంది యాక్చువల్గా ప్రైస్ దీనిది. అండ్ ఇప్పుడు ఇది ఆఫర్లో 2800కి సెల్ చేస్తున్నారు. మంచి లైట్ వెయిట్గా ఉంది, మంచి కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే లైక్ యంగ్ ఏజ్ నుంచి కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళ వరకు కట్టుకోవచ్చు మంచి మంచి అకేషన్స్కి. అసలు ఈ శారీ వేర్ చేస్తేనే మంచి బ్రైట్ కలర్ కదా, లుక్ వేరేగా వస్తుంది. లైక్ ఏ స్కిన్ టోన్ వాళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది, ఫేరర్ స్కిన్ టోన్ నుంచి లైట్ డార్క్ స్కిన్ టోన్ వరకు కూడా. అండ్ ఇవైతే హంసలు హంసల్లాగా వచ్చి, అంటే క్రెయిన్స్ లాగా వచ్చి డిజైన్స్ భలే ఉన్న ఇమిటేషన్ పట్టు అంట ఇవి. అండ్ వీటిలో కూడా offers ఉన్నాయండి, 30% ఆఫ్ చూస్తున్నారు కదా, 3150ది 2205కి వస్తుంది. అండ్ నేను అలంకారీ ప్రింటెడ్ sarees అని చూశాను, పెన్ కలంకారీ, మీనాకారి ఆ టైప్ sarees అంట ఇవి. ఇవైతే జనరల్గా 5000 అట్లా ఉంటాయంట నార్మల్ టైంలో. ఇప్పుడు ఆఫర్ ప్రైసెస్ చూస్తున్నారు కదా, 3965 అట్లా. సింగిల్ శారీ, ఫస్ట్ శారీ కొంటే 39 రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే నెక్స్ట్ శారీ కూడా వస్తుంది. చాలా అంటే చాలా హ్యూజ్ డిస్కౌంట్స్లో సెల్ చేస్తున్నారు ఈ sarees అయితే. నాకు ఇవి చాలా నచ్చినాయి. sarees అంటే ఇట్లా మీకు స్క్రీన్ మీద చూస్తుంటే ఎట్లా అనిపిస్తున్నాయో కానీ నిజంగా చూస్తే మాత్రం చాలా బాగున్నాయి. 5000 రూపీస్ పెట్టి అంతకుముందు offers లేనప్పుడు బై చేసిన అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, తను వచ్చి ఇప్పుడు అంటే లైక్ జస్ట్ ఒక 10 మినిట్స్లోనే 2 sarees కొనుక్కొని వెళ్ళిపోయారు. అంటే ఆల్రెడీ తను తీసుకొని 2-3 టైమ్స్ కట్టుకున్నారంట, మంచిగా అనిపించినాయని. ఇప్పుడు ఏమన్నా ఆఫర్స్లో ఉన్నాయా అదే టైప్ ఆఫ్ sarees అని చూడ్డానికి వచ్చారు. మీరు చూస్తున్నారు కదా గ్రీన్ బ్యాంగిల్స్ వేసుకున్న అంటే ఆ ఆంటీయే చెప్తున్నారు. సో చాలా బాగున్నాయి, క్వాలిటీ అది నచ్చింది నాకు, అందుకే కొనుక్కోవడానికి వచ్చానని చెప్పి ఇప్పుడు ఇంత ప్రైస్ తక్కువలో చూసి ఆ ఆంటీ అయితే 2 sarees తీసుకొని వెళ్ళిపోయారు. చూడండి ఇవి అవే కలంకారీ టైప్ శారీసే. బార్డర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఈ చెక్స్ కూడా అండి ఎవర్ గ్రీన్ టైప్ sarees అవి. అట్లా ఉంటే చెక్స్ లైక్ ఎన్ని ఇయర్స్కైనా సరే అది ఎవర్ గ్రీన్ అంతే ఉంటుంది ఆ మోడల్. ఇంకా ఇవి వచ్చేసి కుబేరా పట్టు. కుబేరా పట్టులో అయితే ఈ టైప్ ఆఫ్ sarees ఉన్నాయి. కుబేరా పట్టులో 70% ఆఫర్ నడుస్తుంది, చూస్తున్నారు కదా. అండ్ కంచి pattusarees, బ్రైడల్ వేర్ శారీస్లో కూడా మంచి మంచి offers ఉన్నాయి. లైక్ 15%, 20% అట్లా offers ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ మనం శారీ సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి. అండ్ నేను ఇంకా పోను పోను అవి కూడా చూపిస్తూ ఉంటాను. అండ్ ఈ కుబేరా పట్టులో ఏ టైప్ ఎట్లా ఉన్నాయి sarees అని నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను కుబేరా పట్టు అనేది. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అంట. ఇంత డిఫరెంట్గా అంటే డిజైన్స్, వాటి మీద వచ్చిన బార్డర్స్ ఇవన్నీ కొంచెం నాకు యూనిక్గా అనిపించిన ఆ కలర్స్, ఆ షైనింగ్ అదంతా. కొన్ని బిగ్ బార్డర్స్ వచ్చినాయి, కొన్ని వచ్చేసి నార్మల్ బార్డర్స్ వచ్చాయి. అండ్ ఇవే అండి కంచి పట్టు. అండ్ ఈ పట్టుస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం కావాలి అనుకుంటే ఇప్పుడు వీటిలో కూడా డిస్కౌంట్స్ నడుస్తున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైక్ మనకి కొన్ని అనిపిస్తాయండి కలర్ కాంబినేషన్స్ రెగ్యులర్గా ఉన్నాయి అనిపిస్తాయి, కానీ అవి ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్. లైక్ చిలకపచ్చ అండ్ పింక్ అవి ఎట్లానో అట్లా కొన్ని sarees. అందులో ఇదొకటి మెరూన్ విత్ బ్లూ కలర్. ఇదైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ శారీస్కి. ఎప్పుడైనా కానీ అట్లాంటి sarees వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈ బ్లూ కలర్ శారీ చూసారా, దాని కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. పీచ్ ఇచ్చారు ఆ లైట్ బ్లూకి. నేను ఒక శారీ తీసుకున్నాను, అది ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ దాని ప్రైస్ ఎంత అయి ఉంటుందో గెస్ చేసి చెప్పండి. అండ్ ఈ శారీ తీసుకోవాలని నేను 10 ఇయర్స్ నుంచి అనుకుంటున్నా, ఈ టైప్ sarees తీసుకోవాలని. బట్ స్టిల్ ఇవి ఈ టైప్ sarees ఇంకా ట్రెండింగ్లో ఉండడం వల్ల నేను ఇప్పుడు తీసుకున్నాను. అప్పట్లో నేను ఏం రెగ్యులర్గా sarees ఏం కట్టుకోను కదా అని పెద్దగా అంటే మంచిగా అనిపించినాయి తీసుకోవాలనుకున్నా కానీ నేను ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. బట్ ఎందుకు ఈ మధ్య sarees కట్టుకోవాలని బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. సో నేను దీన్ని ఒక అకేషన్ కోసం అని తీసుకున్నాను. ఆ టైంలో కట్టుకున్నప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను దీని స్టైలింగ్ ఎట్లా స్టైల్ చేసుకొని వేసుకున్నాను, జ్యువెలరీ అదంతా. నాకు ఈ కలర్ కాంబినేషన్స్ అంటే లైక్ ఆ చిన్న చిన్న బుటీస్ వచ్చి చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది?